జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో RPI పార్టీ అభ్యర్థిగా బింగి రాములు నామినేషన్ వేసినట్లు తెలిపారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో RPI భీమ్రావ్ అంబేద్కర్ పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ఉద్యమకారుడు, బస్తీవాసుల హక్కుల కోసం పనిచేస్తున్న బింగి రాములు మంగళవారం సాయంత్రం నామినేషన్ వేసినట్లు ఆ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ పత్రికా ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్ లోని ఏడో పెద్ద బస్తీల్లో ముస్లింలు, దళితులు, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు లక్షల సంఖ్యలో ఉన్నారని, వారి సమస్యలు పరిష్కరించడంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం విఫలమైందన్నారు. వారిని ఓడించి నిజమైన అంబేద్కర్ వాసుల పార్టీ అయిన RPI పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే బస్తీల సమస్యల పరిష్కారానికి తప్పక కృషి చేస్తాడని హామీ ఇచ్చారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.